హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో ఒకరికి సహాయం చేయబోయి ఇంకొకరికి ప్రమాదంలో పడడం అంటే ఇదేనేమో. ఎందుకంటే ఈయన మానవత్వంతో దేవాకి సహాయం చేయబోయాడు మామగారు. ఈయన ప్రేమతో కాదు, అలాగే మంచితనం ఉంది కాబట్టి చేశాడు. సో అది కూడా ఆయన దేవా పక్కన న్యాయము నీతి అనేది ఉంది కాబట్టి చేశాడు. ఏది ఏమైనప్పటికీ ఈ లోకంలో మంచి చెడ్డ అనేవి మంచి కంటే కూడా చెడు ఎక్కువగా ప్రభావం చేస్తూ ఉంటుంది కదా. మంచి ఎవరికి చేసినా కానీ అది పక్కన వాళ్ళు రిసీవ్ చేసుకోలేరు. ఇక పక్కన ఉన్నటువంటి వ్యక్తి కొద్దిగా అధికారంలో ఉన్నారంటే అస్సలు ఊరుకోరు కదా. వాళ్ళ పిల్లలకి ఏమైనా చేస్తే కూడా, అంటే ఏదన్నా జరుగుతుంది అన్న విషయం తెలిస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. ఈ మధ్య కాలంలో తల్లిదండ్రులు కూడా ఇలాగ తయారవుతున్నారు. వాళ్ళు చెడ్డ పని చేయని ఏదైనా చేయని నా కొడుకు కాబట్టి నేను జాగ్రత్తగా పెట్టుకోవాలి అనే ఒక ఆలోచనతో బ్రతుకుతున్నారు. సరే, అసలు ఈరోజు సీరియల్లో ఏం జరిగిందో చూసేద్దాం. ఇక లలిత గారైతే వాళ్ళ భర్త కిడ్నాప్ అయ్యాడని తెలిసిన వెంటనే నిజంగా ఆమె అయితే పెద్దగా ఏడుస్తూ, అయ్యో నా భర్త అసలుకి ఎవరికి ఏ అన్యాయం చేయడు కదా, అసలు ఏంటి ఇలా జరిగింది, ఎవరు కిడ్నాప్ చేసుంటారు అని చెప్పేసి ఆమె అయితే పడిపోతుందనమాట. ఇక రాహుల్ అలాగే త్రిపుర ఇద్దరు ఏం కాదులే అత్తమ్మ, అసలు ఎవరు కిడ్నాప్ చేశారో ఏంటో అసలు ఆలోచిద్దాం చూద్దాము, అక్కడ పోలీసులంతా వెతుకుతున్నారు కదా, నానేమో సామాన్యమైన వ్యక్తి కాదు కాబట్టి జడ్జి గారు కాబట్టి మీరేం టెన్షన్ పడకండమ్మా అని చెప్పేసి రాహుల్ అలాగే అత్త అని చెప్పేసి త్రిపుర మాట్లాడుతూ ఉంటారు. ఇక ఇది ఇలా జరుగుతున్న టైంకి ఇక మిథున దేవ ఇద్దరి తగాదా స్టార్ట్ అవుతుందనమాట. నిన్న సూర్యకాంతంతో తగాదా వేసిన విషయాన్ని దేవా గుర్తుపెట్టుకొని, ఏ ఏంటి రాక్షసిదానా, ఇంత రాక్షసత్వం ప్రవర్తిస్తున్నావు అందరితోనూ, మా చిన్న వదిన్ని ఇంకోసేపుగాను ఉంటే కొట్టేసేదానివి, నువ్వేంటి అసలుకి ఇంత రాక్షసురాల్లాగున్నావు, అనవసరంగా నిన్ను పెళ్లి చేసుకున్నాను కదే అంటుంటే, మరి అవునా, మరి నేను అట్లా మాట్లాడకుండా ఎలా ఉంటాను, నా భర్త గురించి అలా చెడ్డగా మాట్లాడుతుంటే నేనైతే ఎందుకు కామ్గా ఉంటాను, నాకేం తక్కువ అనుకుంటున్నావు, నోరేం లేదనుకుంటున్నావా ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. నీకు నోరెందుకు లేదమ్మా, నీకు పెద్ద నోరే ఉంది కదా, అది నాకు తెలుసు కదా ఆ విషయము, అయినా కానీ నువ్వేంటి అంత తగాదాకి దిగుతున్నావు, కామ్గా ఉంటే సరిపోతుంటది కదా, ఇద్దరూ కలిసి కొట్లాడుకున్నంత పని చేశారు అని చెప్పి అంటూ ఉంటాడు. అవును, నీకేం పని బాట లేదని ఎవరైనా అంటూ ఉంటే అది నేను ఊరుకోలేను, అయినా నువ్వు సీఎంవా పిఎంవా లేకపోతే కలెక్టర్వా ఐఏఎస్వా ఐపీఎస్వా ఏం పని చేస్తున్నాడు అని అంటున్నారు, నాకు తెలుసు నువ్వు ఏం పని చేయవని నాకు తెలుసు, అలాగే నువ్వు ఒక పోరంబోకని తెలుసు, నువ్వు ఒక రౌడీవని తెలుసు, ఇక పురుషోత్తం దగ్గర చేయి కట్టుకొని నిలబడేవాడు అని కూడా నాకు తెలుసు, అయినా ఇవన్నీ అంటే గింటే నేనన్నాను కానీ ఆమె ఎవరు అనడానికి, అయినా అలాగా ఆమె అంటే నోరుని చీర్చేస్తాను, అయినా దానికి ఎప్పుడొకప్పుడు నా చేతుల్లోనే ఉంది నా భర్తని ఇలా అనినందుకు అని అంటూ ఉంటే, ఇక దేవాకి అర్థం కాదు, ఇది నన్ను తిడుతుందా పొగుడుతుందా, ఇన్ని మాటలు అనేస్తుంది అని చెప్పేసి ఇక అర్థం చూసుకొని నీకేమన్నా బుద్ధుందిరా ఎదవా అని చెప్పి తనకు తనే తిట్టుకుంటుంటాడు. ఇలాంటి దాన్ని పొరపాటున ఆ గుడిలో పెళ్లి చేసుకోకుండా ఉండుంటే నీ బ్రతుకు ఎంత బాగుండేది, ఇలాంటి దాన్ని పొరపాటున చేసేసుకున్నావు, ఇప్పుడు అదే నీ తలకు బండై కూర్చుంది, అసలుకి నిన్ను అసలుకి ఎటు పోనివ్వట్లేదు, అందరి దగ్గర తగాదాలు ఇవన్నీ దీనివల్లే కదా. ఆ రోజు ఏదో గుడిలో గొడవ జరిగింది, అందరితో ఆపేసుంటే సరిపోయేది కదా, ఎవడ్రా నిన్ను మెడలో తాళి కట్టమనింది, ఇప్పుడు చూసావు కదా దీనివల్ల నాకు ఎన్ని ప్రమాదాలు వస్తున్నాయో, ఇది ఎవరిని ఏం చేస్తుందో అసలుకి అని చెప్పేసి తిట్టుకుంటూ ఉంటాడు. ఇక మిథున ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. ఇలా వీళ్ళిద్దరూ చిలిపి తగాదా జరుగుతూ ఉంటుంది. ఇక దాంతో మళ్ళీ తిడుతూనే ఉంటుంది, నువ్వు పెద్ద ఐఏఎస్ అని వాళ్ళంతా అనేదేంటి, నీకు అసలు పనే లేదు కదా నాకు తెలుసు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉన్న టైంకి ఇక తనైతే అక్కడి నుంచి వెళ్ళిపోదానికి బయటికి వెళ్తూ ఉంటాడు. హే ఎక్కడికి వెళ్తున్నావు అంటే, ఏట్లోకి వెళ్తున్నాను వస్తావా అంటే, అమ్మో నేను అక్కడికి రానులే నాకు భయము, నువ్వే వెళ్ళు అంటే, అయితే నోరు మూసుకొని ఉండి ఇక్కడే అని చెప్పేసి దేవా అయితే బయటికి వెళ్తాడు. అప్పుడే వాళ్ళ నాన్నగారు కాస్త అలిసిపోయి పాపం కాళ్ళని నొప్పులతో వచ్చి, శారదా కొద్దిగా వచ్చి కాళ్ళు నొక్కు, నాకు చాలా అలసటగా ఉంది అని చెప్పేసి చెప్తాడనమాట. ఈ మాటలన్నీ విన్న దేవా వచ్చేసి అప్పుడే బయటకు వెళ్తుంటాడు కదా. ఇక ఆయన కళ్ళు మూసుకొని అక్కడ చైర్లో కూర్చొని ఉంటే ఇక కాళ్ళుని అటు ఇటు చూస్తాడు, అక్కడ ఎవ్వరూ లేరనమాట. ఇక సరే అమ్మ కూడా లోపల ఉందని చెప్పేసి ఆ కాళ్ళు పట్టుకొని తనే నొక్కుతూ ఉంటాడు. ఇక కాసేపటికి వాళ్ళ అమ్మగారు వచ్చి చూస్తే ఇక దేవా నొక్కుతూ ఉంటే ఆమె చాలా సంతోషపడుతుంది, నిజంగా తండ్రి కొడుకులు ఇలా ఉంటే ఎంత బాగుంటుంది కదా అని చెప్పేసి. అంటే మంచి ఒకరి మీద ఒకరు మంచి అభిప్రాయంతో తన కాళ్ళు వాళ్ళ కొడుకు నొక్కుతూ ఉంటే వాళ్ళ ఆయన కాళ్ళు తను చూసి నవ్వుకుంటూ తన తల మీద చేయి పెడుతుంది దేవా తల మీద, బాగా మంచి పని చేస్తున్నావు అన్నట్టుగా. ఇక కామ్గా నొక్కించుకుంటూ ఉంటే ఇంకొద్దిగా గట్టిగా నొక్కు శారదా అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక సరేనండి అని చెప్పి అంటే ఇక దేవా చూస్తాడనమాట. అంటే ఆమె నొక్కుతుందని ఆయన అనుకుంటాడు, ఈమె కూడా అలాగే రెస్పాన్స్ ఇచ్చేసరికి ఇలా నొక్కుతూ ఉన్న టైంకి సూర్యకాంతం అయితే వచ్చేస్తుంది. ఓయ్ అమ్మమ్మో ఓయ్ అమ్మమ్మో ఇదేంటి విడ్డూరం ఇలా జరుగుతుంది, ఈ దేవా ఏంటి మామగారు కాళ్ళు నొక్కేస్తున్నాడు అంటే ఇక్కడ ఏదో ఉంది అని చెప్పేసి, ఏవండి ఓయ్ ఓయ్ మొగుడు రా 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 అని చెప్పి పిలుస్తుంది రంగాని. ఇక రంగా వచ్చేసి ఏంటే అని చెప్పి అంటూ ఉంటాడు అనమాట. చూసావా ఈ విరుద్ధం, తన కాళ్ళు వచ్చేసి మామగారు కాళ్ళు వచ్చేసి దేవా నొక్కుతూ ఉన్నాడు, అయినా అసలుకి ఇదేం వైపరీత్యము అని చెప్పేసి అంటూ ఉంటుంది. అదేముందే నా తమ్ముడికి మా నాన్నంటే చాలా ఇష్టం, మా నాన్నకి మా తమ్ముడు అంటే చాలా ఇష్టం, చిన్నప్పుడు వాడు చాలా బాగా చదివేవాడు మా అందరికంటే, అందుకే వాడికి ఎక్కువ డబ్బులు ఇచ్చేవాడు, అలాగే తనను చాలా ప్రేమగా చూసుకునేవాడు, ఇప్పుడు కాళ్ళు నొక్కితే దాంట్లో ఏముంది ఇబ్బంది అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. ఏంటేంటి చిన్నప్పటి నుంచి మీ తమ్ముడికి డబ్బులు ఎక్కువిస్తూ ఉంటాడా, అది చూసారా అప్పటి నుంచే మనకు అన్యాయం చేస్తూ ఉన్నాడు అనమాట మీ నాన్న, ఇప్పుడు కూడా ఈ కాళ్ళు నొక్కి అవన్నీ చేసేసి ఆస్తిలో ఎక్కువ భాగం మీ తమ్ముడికే ఇచ్చేస్తాడేమో, మనము కాస్త కామ్గా ఉంటే సరిపోదు, నువ్వు కూడా వెళ్ళి పోయి కాళ్ళు నొక్కుపో అని చెప్పి నెట్టుతూ ఉంటుంది. ఒసే దిక్కుమాలిందనా, నేను చెప్పిందేంటి, నువ్వు అర్థం చేసుకునేదేంటి? నేను చెప్పింది వాడి మీద ఇష్టం అని చెప్పాను, అంతేగాని ఆస్తి దాకా ఆలోచించేసావు. ఆ దేవుడు నీకు ఎట్లాంటి బుర్రను పెట్టాడంటే ఎప్పుడు చెడ్డగా ఆలోచించడం తప్పితే, ఆస్తుల గురించి ఆలోచించడం తప్పితే ఇంకా ఏ దాని గురించి ఆలోచించవు అని చెప్పి అంటూ ఉంటే, అయినా నా తమ్ముడు అలాంటి వాడు కాదు, ఆస్తుల గురించి రాజు ఎప్పుడైనా రాజ్యం యొక్క బాగునే ఆలోచిస్తాడు కానీ రాజ్యం నాకు కావాలి అని అనుకోడు కదా, అలాంటి వాడు నా తమ్ముడు అని చెప్పేసి ఏదో డైలాగ్ చెప్తాడనమాట. ఓహో నీ తమ్ముడు అలాంటి వాడని పొగుడుతున్నావా అని చెప్పేసి నడుం మీద గిల్లతది. అప్పుడు ఆ అని అరుస్తాడు కదా, ఆ అరుపుతో ఆయన లేసేస్తాడనమాట. ఇక దేవా కూడా అంటే భయపడి చూస్తాడనమాట, ఎవరు ఇక్కడ అరిచిందని. వీళ్ళిద్దరూ ఇక్కడ ఉంటారనమాట. ఇక వాళ్ళ నాన్న వచ్చేసి, ఏయ్ ఏంట్రా నువ్వు నా కాలు నొక్కుతున్నావు, నువ్వెందుకు నొక్కుతున్నావు, నేను మీ అమ్మను కదా పిలిచింది అని చెప్పి శారదా శారదా అని పిలిస్తే ఆమె వస్తుందనమాట. నేను నిన్ను నొక్కమంటే వీడు నొక్కుతున్నాడంటే, ఏమండి ఇప్పుడు తను నొక్కితే తను నీ కొడుకే కదా, ఆయన తండ్రికి నొక్కితే తప్పేముంది అని చెప్తే, వీళ్ళలాంటి కొడుకు నాకు అవసరం లేదు, చిన్నప్పుడు వీడిని ఇష్టపడ్డాను, కానీ ఎప్పుడైతే వీడు రౌడీయిజంగా చేరి అలాగా పురుషోత్తం దగ్గర చేరాడో అప్పటి నుంచి వీడిని నా కొడుకుగా నేను అనుకోవట్లేదు, ఎప్పుడైతే ఈ రౌడీయిజం మానేస్తాడో అప్పుడే వీడు నా కొడుకు అవుతాడో, అప్పుడే నా కాళ్ళు పట్టుకోవాలని చెప్పేసి అంటూ తిడుతూ ఉన్న టైంకి ఇక మిథున అయితే అక్కడికి వస్తుందనమాట. మా అత్తమ్మ అత్తమ్మ అంటూ. ఇక్కడ ఒక చిన్న బిట్ మర్చిపోయానండి. స్టార్టింగ్ దేవాకి మిథునకి మధ్య చిన్న ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉంటుంది కదా, క్యూట్ ఆర్గ్యుమెంట్. అప్పుడు తను బయటకు వచ్చేసిన తర్వాత మిథునకి వాళ్ళ అమ్మ ఫోన్ చేసి వాళ్ళ నాన్న కిడ్నాప్ అయిన విషయం చెప్తుందనమాట. ఆ విషయాన్ని ఇప్పుడు ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చేసి ఇదంతా మధ్యలో జరుగుతుంది. దాని తర్వాత వచ్చేసి అత్తమ్మ అత్తమ్మ మా నాన్ని ఎవరో కిడ్నాప్ చేశారంట అని చెప్పేసి అంటుందన్నమాట. ఇక అందరూ షాక్ అవుతారు, ఏంటమ్మా మీ నాన్నని కిడ్నాప్ చేయడం, ఆయన జడ్జి గారు కదా, ఆయన ఎవరు కిడ్నాప్ చేస్తారని వాళ్ళ మామయ్య. ఇక వాళ్ళ అత్తమ్మ కూడా అదే అంటుంది, ఏమో తెలియదు అత్తమ్మ, మా అమ్మ ఫోన్ చేసింది, మా అమ్మ చాలా ఏడుస్తుంది, నాన్నని ఎవరో కిడ్నాప్ చేశారంట, గుడి నుంచి బయలుదేరిన ఆయన ఇంటికి రాలేదంట, అదే కిడ్నాపర్స్ కూడా ఫోన్ చేసి మేము కిడ్నాప్ చేసామని కూడా చెప్పారంట అని చెప్పేసి చెప్తూ ఉంటే, ఇక దేవా మన ఇద్దరం వెళ్ళి త్వరగా మా నాన్నని కాపాడుదాము, ఎక్కడ ఎట్లా మిస్ అయ్యాడో ఎవరు కిడ్నాప్ చేశారో తెలుసుకుందాము అని చెప్పి అంటూ ఉంటుంది మిథున. ఇక దేవా వచ్చేసి, ఏయ్ కామ్గా ఉండు, నీకు అసలు మీ ఇంట్లో వాళ్ళకి బుద్ధి ఏముండదా, మీ నాన్న ఒక జడ్జి కదా, ఆయన్ని ఎవరు కిడ్నాప్ చేస్తారు, ఏదో ఎక్కడికో పని మీద ఎల్లుంటాడులే, నోరు మూసుకొని కామ్గా ఉండు అని చెప్పేసి దేవా బయటికి వెళ్ళిపోతుంటాడు. లేదు దేవా లేదు, మా అమ్మ చాలా ఏడుస్తుంది, నిజంగానే కిడ్నాప్ అయింది అని చెప్తూ ఉన్నా కానీ తను వెళ్ళిపోతాడనమాట. ఇక సరే అత్తమ్మ నేను మాత్రం మా ఇంటికి వెళ్తాను, మా అమ్మ బాగా బాధపడుతుంది కదా అని చెప్పేసి మిథున వెళ్తూ ఉంటే వాళ్ళ మామయ్య వచ్చేసి, అమ్మ నువ్వు ఏం కంగారు పడకు, నీకు ఏదైనా సహాయం కావాలంటే మేము కూడా చేస్తాం, నువ్వు టెన్షన్ పడద్దు, జాగ్రత్తగా వెళ్ళేసిరా అని చెప్పి చెప్తాడనమాట. మీ నాన్నకి ఏం కాదులే అని ధైర్యం చెప్తాడు. ఇక ఇంటికి వెళ్ళేసరికి లలిత ఏడుస్తూ ఉంటుంది. ఇక ఏంటమ్మా అసలు ఏం జరిగిందంటే, ఇదిగో కిడ్నాప్ జరిగిందంటే, ఇక త్రిపుర ఉంది కదా, అసలు ఈ కిడ్నాప్ అంతా నీ భర్త వల్లే జరుగుంటుంది, ఎందుకంటే వాడు కొట్టింది ఒక సామాన్యుడిన, ఒక ఎమ్మెల్యే కొడుకుని ఇంకా ఆమె కామ్గా ఉంటుందా? ఆమె వల్లే నాకు తెలిసి మామయ్య గారు కిడ్నాప్ అయి ఉంటాడు. అంతా నీ భర్త వల్లే ఇదంతా మా జీవితాల్లోకి అంతా నీ భర్త వల్లే మాకు దరిద్రం అంటుకునింది అని చెప్పి చెప్తుంది. అదేంటి వదిన అలా అంటున్నావు అంటే, అంతే కదా, మీ ఆయన్ని వదిలి I mean విడిపించడానికి మావయ్య ఆ కోర్టు కేసుని తీసుకున్నాడు కదా, అందుకే ఇలా జరుగుంటుందని చెప్పగానే ఇక తనకు కూడా అర్థమవుతుంది అనమాట. మేబీ ఈమె చేస్తుంటుందేమో దేవుడమ్మా అని అనుకొని, సరే నేను ఎట్లయినా కానీ నాన్నగారిని జాగ్రత్త తీసుకొస్తానమ్మా, నువ్వేం భయపడకు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట. ఇక దేవా వచ్చేసి అసలు నిజమని నమ్మడు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అంతా పొగుడుతుంటారు, నిజంగా మీ మావయ్య చాలా మంచివాడురా, నిన్ను జాగ్రత్తగా బయటకు తీసుకొచ్చాడు అని చెప్తూ ఉండగానే ఇక అక్కడికి పురుషోత్తం వచ్చి, నీతో ఒక విషయం మాట్లాడాలి దేవా అని పురుషోత్తం అనగానే, ఏంటన్నా అంటే జడ్జి గారిని ఎవరో కిడ్నాప్ చేశారంట అని చెప్తాడు. చూడాలి ఇప్పుడు ఏం చేస్తాడో దేవా, వాళ్ళ మామగారిని ఎలా కాపాడతాడో.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.